ఈ ఎలక్షన్ లో ఎలాగైనా సరే నేనే గెలవాలి. ఆ ధర్మారావును ఓడించేంత వరకు నేను నిద్రపోయేదే లేదు. ఎలాగైనా సరే ఆ గెలవాలి.
Bring the action.
నమస్తే సార్.
ఏంటి ఇన్స్పెక్టర్ డైరెక్టర్ ఇలా వచ్చావు? ఏం కావాలి ఏంటి?
న్యాయం కావాలి, న్యాయం కావాలి సార్.
న్యాయమా?
అవును సార్, మీరు అద్దాల మేడల్లో ఆనందంగా గడపడం కోసం వాళ్ళు తాగే గంజిలో ఉప్పు కూడా లేకుండా చేయడం ధర్మం కాదు సార్. మీరు ఏసీ కార్లలో దర్జాగా షికారులు చేయడం కోసం వారికి పూరి గుడిసెలు కూడా లేకుండా చేయడం ధర్మం కాదు సార్.
న్యాయం ఎక్కడుంది ఇన్స్పెక్టర్ న్యాయం? ఎక్కడుంది ఇన్స్పెక్టర్ ధర్మం? అయ్యేనాడు నడి రోడ్డు మీద అమ్ముడిపోయాయి. వాటి కొని మాలాంటి వారు ఇనుప పెట్టెలో దాక్కున్నారు ఇన్స్పెక్టర్. ధర్మం, న్యాయం,
మీరు మేకవన్య పులి అని తెలియక ఈ అమాయక ప్రజలు మోసపోవచ్చు, కానీ చట్టం నుంచి మాత్రం తప్పించుకోలేరు.
చట్టం, చట్టం అనేది కళ్ళవారి సుట్టం ఇన్స్పెక్టర్. చూడు, మర్యాదగా నేను చెప్పినట్టు విను. నా చెప్పు చేతుల్లో ఉన్నావంటే 10 కాలాల పాటు చల్లగా ఉంటావు. కాదు కూడదని కాళ్ళు ఎగరేసావంటే ఏం చేస్తానో నీకే అర్థం కాదు ఇన్స్పెక్టర్.
నీ హిస్టరీ మొత్తం నాకు తెలుసు మిస్టర్ ఫణిభూషణ్ రావు. నా గురించే నీకు తెలిసినట్లేదు. నేను నేరస్తుల గుండెల్లో గుబులు పుట్టించే రుద్రసింహాన్ని, ప్రజాద్రోహుల భరతం పట్టడానికి అవతరించిన భరత సింహాన్ని. టోటల్ గా చెప్పాలంటే నేను కర్తవ్యం కోసం ప్రాణాలను సైతం అడ్డు పెట్టే ప్రళయ సింహాన్ని. అలాంటిది నీ బెదిరింపులకు లొంగే పిరికివాణ్ణి కాదు.
చూడు ఇన్స్పెక్టర్, నువ్వు ఈ ఉద్యోగాన్ని కొత్తగా జాయిన్ అయినట్టున్నావు. నాకు మర్డర్లు చేయడం కొత్త కాదు. మర్యాదగా చెప్తున్నా విను, ఆలోచించుకో ఇన్స్పెక్టర్.
ఓకే ఫణిభూషణ్ రావు గారు, ఓకే. రేపు మన ఇద్దరి మధ్య జరగబోయే మహాసంగ్రామంలో నీ పలుకుబడి గెలుస్తుందో లేక నా అధికారం గెలుస్తుందో చూద్దాం. ఓకే, వస్తా.
వస్తావా? పెట్టే బేడ సర్దుకో. అదే 10 రోజుల్లో నిన్ను ట్రాన్స్ఫర్ చేయించకపోతే నా పేరు పని బసరావే కాదు. ఇన్స్పెక్టర్ వల్ల మైండ్ గా బ్లాక్ అయిపోయింది.
రాజా రాజా నా టాజా నువ్వెన్నురా రా రా రాసలీలలకి రసపుతీను నువ్వెన్నురా రా రా. కెమెరా పైనెట్టి గోప్రో కిందెట్టి హై స్పీడ్ షాట్ ఎట్టి, కెమెరా పైనెట్టి గోప్రో కిందెట్టి హై స్పీడ్ షాట్ ఎట్టి ఇరగా తీద్దాం సినిమా. రాజా రాజా నా టాజా నువ్వెన్నురా రా రా రాసలీలకే రసపుతేను నువ్వెన్నురా రా. వారే బయని ఏసురానిది నా స్వామి రంగా లుక్సులో డీజే మిక్సుకున్నది రా రాజలింగ. చెట్టు కొట్టేసి జంట కట్టేసి బాడీ సెట్టేసి, సెట్టు కొట్టేసి జంట కట్టేసి బాడీ సెట్టేసి చూపించేద్దాం సినిమా. రాజా రాజన్న రాజా రాజన్న రాజా రాజన్న నాగరాజు నువ్వెందురా రా రా రా. కాసుల గల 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 గంగరాజు నువ్వెందురా రా రా రా.
1 2 3 4 1 2 3 4. Ernakulam, Srikakulam, Ichchapuram, Pithapuram. Ernakulam, Srikakulam, Ichchapuram, Pithapuram.
Watch out what is it, we get down to the nitty gritty. The people them a ball out, oh what a pity. Well, all this, we have the key to the city, the key to the world. Right now we are lucky.
చీర కట్టాల వెయ్యాల, జీన్స్ ప్యాంట్ వెయ్యాలా, పూలో పూలు పెట్టుకోవాలా, లూజు అయి ఉండాలా. ఎట్ట కావాలో, ఎట్ట ఉండాలో, ఏమేం చెయ్యాలో, ఎట్ట కావాలో, ఎట్ట ఉండాలో, ఏమేం చెయ్యాలో చెబితే కాదంటానా? రాజా రాజానా, రాజా రాజానా, రాజా రాజానా, టాటాను నువ్వేనురా. లింగో లింగో నా లింగరాజు నువ్వేనురా.